అంగన్వాడీ అధికారుల పర్యవేక్షణ లోపంతో నవజాత శిశువు నుండి పిల్లలకు అందించే పౌష్టికాహారాన్ని రాబందుల్లా పిక్కు తింటున్న సిబ్బంది బంధువులు గమనించి పట్టుకొని పోలీసులకు అప్పగించారు. సుమారు 40 కిలోల బాలామృతం, పాల డబ్బాలు, ఇతర పౌష్టికాహార పదార్థాలు లభ్యమయ్యాయి. పోలీస్ స్టేషన్లో అప్పగింత విచారణ చేపడతామని అంగన్వాడీ అధికారుల హామీ ఇచ్చినప్పటికీ మామా అంటారో ఏమోనని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని ఎడపల్లి సెక్టార్కు సంబంధించిన అధికారుల పర్యవేక్షణ లోపంతో అంగన్వాడీలలో అక్రమాలు ఒక్కోటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఎడపల్లి మండలంలోని ఎడపల్లి సెక్టార్కు సంబంధించిన ఓ అంగన్వాడీ కేంద్రం నుండి పిల్లలకు అందించే పౌష్టికాహారం దొంగతనంగా తరలిస్తున్న సమయంలో గమనించిన స్థానికులు వారిని పట్టుకొని నిలదీశారు. కేంద్రంలో పని చేస్తున్న అయా గంగమణి అనారోగ్యంతో బాధపడుతూ సెలవు కావాలని అధికారులను కోరినప్పటికీ సెలవు మంజూరు చేయకపోవడంతో నిబంధనలకు విరుద్ధంగా ఆమె కుటుంబీకులతో కేంద్రంలో పని చేయిస్తున్నారు. ఈ క్రమంలో కేంద్రంలో నిల్వ ఉన్న పౌష్టికాహారం అక్రమంగా తరలించడం వెలుగు చూసింది. సుమారు 40 కిలోల బియ్యం, పాల డబ్బాలు, బాలమృతం దొంగ దారిలో తరలిస్తున్న సమయంలో స్థానికులు పట్టుకొని స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ పై అధికారుల పర్యవేక్షణ కరువవడంతోనే కేంద్రం నిర్వాహకులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇకనైనా అధికారులు అంగన్వాడీ కేంద్రాలపై దృష్టి సారించి గాడిన పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అనంతరం విషయానికి తెలుసుకున్న సీడీపీఓ పద్మజ అంగన్వాడీ కేంద్రానికి చేరుకొని జరిగిన ఘటనపై విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలలో ఎవరైనా అక్రమాలకు పాల్పడితే ఎట్టి వారిపై శాఖాపరమైన చర్యలు తప్పవని అన్నారు. జరిగిన ఘటనలో బాధ్యులు ఎవరనే దానిపై విచారణ జరిపి వారిపై చర్యలు తీసుకునేలా చూస్తామని అన్నారు. ఇక నుండి మండలంలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. అయితే ఇది ఇలా ఉండగా విచారణ నేపథ్యంలో అంగన్వాడికి వచ్చే పిల్లల తల్లిదండ్రులను వారికి అందుతున్న సరుకులను గురించి అడగడం కేసును తప్పుదోవ పట్టించే విధంగా కనబడుతుంది అని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దర్జాగా సరుకులు ఎత్తుకొని వెళ్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని అప్పజెప్పితే విచారణ పేరిట పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడడం సరికాదన్నారు. రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ వారిని పూర్తిస్థాయిలో విచారించి మరోమారు ఇలాంటి ఘటనలకు పాల్పడకుండా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
ఏది?
అవునా? సరే, సరే.
ఏమేమి తీసుకుపోయారు ఆయన?
ఇదే మేడం, ఇదే బియ్యం, బియ్యం ఒకటే అండి.
బియ్యం ఒకటే.
బియ్యం ఒక పాల డబ్బాలు రెండు.
ఏం పని? అసలు ఆయన ఎవరు, ఎందుకు తీసుకుపోతాడు వచ్చి? సెంటర్కి ఏం పని ఆయన రావటానికి?
అదే తినడానికనే అడిగారు మేడం. దాంట్లో బాగా జనాభా నీకు అడిగిందా?
తినడానికి ఏందండి?
అంతకుముందు మనం
నీకు అడిగిందా? నువ్వు ఉన్నావా అసలు?
జూమ్ చేయి.
అట్లా చూడకూరి కొందరు, అందరు చూసినట్టు చేస్తే అట్లా అనుమానం పడుతుంది. కనబడుతుందా కరెక్ట్?
కరెక్ట్ బియ్యం. కొట్టు. ఫోటో కొట్టు.
అలా ఇంకొక ఆమె ఉన్నది, ఆమె కూడా పడాలా? ఏం చేస్తారు చూసినా?
సైకిల్.
పోనాడు, పోను.
తాళం ఇచ్చింది కదా టీచర్, నీకు ఆయన వరకు ఇచ్చింది కదా తాళం. నువ్వు లేవనా ఇప్పుడు? ఏమన్నా ఇప్పుడు గడపాలు ఉన్నాను. ఆ? గడపాలు ఉన్నావు. అలా ఎత్తుకోవద్దు.
నాకు తెలియదు.
స్కూల్ బియ్యం అవి,
ఆయన ఇచ్చిండు. మరి పిల్లలు ఇట్లా తీసుకోపోమంటే తీసుకోపోతాం.
ఆమె కూడా, ఆమె తాళం తీసి ఆమె నిలబడ్డది, ఆమె కూడా.
పోనాడు, పోను.
తాళం ఇచ్చింది కదా టీచర్, నీకు ఆయన వరకు ఇచ్చింది కదా తాళం. నువ్వు లేవనా ఇప్పుడు? ఏమన్నా ఇప్పుడు గడపాలు ఉన్నాను. ఆ? గడపాలు ఉన్నావు. అలా ఎత్తుకోవద్దు.
రామగౌడు. ఇక్కడ అంగన్వాడీ నయాబాది కాలనీలో గల ఇట్లా అంగడి బజార్లో ఉన్న అంగన్వాడీ స్కూల్లో పిల్లలకు, చంటి పిల్లలకు, మళ్ళా గర్భస్త్రీలకు సంబంధించిన ఆరోగ్య వస్తువులు వస్తున్నాయి. ప్రభుత్వం నుంచి వచ్చే ఆ ప్రతి ఒక్క వస్తువుని వీళ్ళు డబ్బు చేసుకుంటుర్రు. ఇయ్యాల దొరకబట్టడం జరిగింది. 40 కిలోల బియ్యము, రెండు పాల ప్యాకెట్లు, ఒకటి బాలామృతము తీసుకుపోయి పోలీస్ స్టేషన్ మేడం గారికి నమస్కరించి చెప్పినాం. ఇసుంటి మళ్ళీ ఇంకొకసారి ఇసుంటి చర్య జరగద్దు అని చెప్పి చెప్పినాం. ఇటువంటి చర్య మళ్ళీ ఒకసారి జరిగింది అంటే మొత్తం గ్రామస్తులం వచ్చి దాడి చేయడం జరుగుతుంది.
ఈరోజు సెక్టర్ మీటింగ్స్లో భాగంగా నేను వివిధ రకాలైనటువంటి సెక్టర్ మీటింగ్స్కి వెళ్తాం జరుగుతుంది. ఈ క్రమంలో నేను ఆన్ the వేలో వెళ్తున్నప్పుడు నాకు ఈ ఎడపల్లి సెంటర్లో సెంటర్ నెంబర్ 3 అంగన్వాడీ సెంటర్కి సంబంధించి ఒక అడ్వర్స్ న్యూస్ వినడం జరిగింది. ఆ సెంటర్లో ఉన్నటువంటి రైస్, తర్వాత బాలామృతం ప్లస్ ప్యాకెట్లు, కొన్ని లీటర్ల పాలు, ఇవి వేరే ఎవరో తెలియనటువంటి వ్యక్తులు, గుర్తు తెలియనటువంటి వ్యక్తులు తరలిస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకొని ఈ సెంటర్కి రావడం జరిగింది. ఈ సెంటర్ని అబ్జర్వ్ చేశాము. వాస్తవమే, ఏవైతే రైస్, పాలు, తర్వాత బాలామృతము అనేవి చెప్పారో అవన్నీ కూడా ఎవరు తరలించారు, ఎందుకు తరలించారు అనేది కూడా మేము విచారిస్తాము. ఆ విచారించి దాని వెనక ఎవరున్నారు, ఏ ఉద్దేశంతో తరలించారు, ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది ఇలాంటి కార్యక్రమాలు అంగన్వాడీ సెంటర్లో అనేది కూడా మేము ఒక విచారణ కమిటీ వేసి అవన్నీ కూడా ఎంక్వైరీలో తేలుస్తామండి. తదుపరి చర్యలు కూడా ఎంక్వైరీ చేసి తీసుకోవటం జరుగుతుంది. ఇలాంటి ఇంకా ఏ సెంటర్లో కూడా జరగటానికి వీల్లేదు. మనము పేద ప్రజలకి, ఎంతోమంది పేదలకి మనం పంచేటువంటి ఆహారము ఇది. ఇలాంటి ఆహారాన్ని ఎవరో తెలియని, గుర్తు తెలియని వ్యక్తులు జరుగుతుందా, సంబంధిత వ్యక్తులు చేస్తున్నారా అనేది కూడా మేము తేలుస్తాము. తేల్చి శాఖపరమైనటువంటి కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము. ఇలాంటిది ఇంకా ఏ సెంటర్లో కూడా జరగటానికి వీల్లేదు. అలా జరిగినట్లయితే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. మేము వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. మేము ఇంకా ఈ ఎడపల్లి మండలం మీద ప్రత్యేక దృష్టి సారిస్తాము.